వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, కొన్ని పనులు మనం ఇంట్లో చేసేటప్పుడు శుచిగా శుభ్రంగా ఉండి చేయాలి. అంటే స్నానం చేశాకే కొన్ని పనులు చేయాలని అంటారు కదా, అవేంటండి?
పూజ
అసలు ఇంకా అది నో ఆప్షన్.
No option. వంట,
పూజ గది శుభ్రం చేయటం కూడా కదా,
అవును, పూజ గది శుభ్రం చేయటం కూడా పూజ, వంట స్నానం చేసి చేసుకోవాలి.
స్నానం చేశాకే.
తర్వాత ఏమో ఏమంటారు, ఏదైనా మందులు తయారు చేసుకుంటాం అనుకో, ఆయుర్వేదంవి మనమే చిన్న చిట్కాలు చిన్న చిన్నవైన అవి కూడా స్నానం చేసి చేసుకోవాలి.
ఓ,
ఎవరినైనా వెళ్ళటానికి, ఎవరినైనా చూడ్డానికి, వాటికి కలవడానికి వెళ్ళేటప్పుడు పసిపిల్లల్ని, పెద్దవాళ్ళని దేవాలయాలకు వెళ్ళేటప్పుడు స్నానం నియమం, సాధారణ నియమం చేయాలి.
కలవటానికి, అవును
ఇప్పుడు స్నానం చేసి చేసుకుంటాం. స్నానం చేయకుండా ఎవరు చేస్తారండి అని వెంటనే ఓ 100 మెసేజ్లు వస్తాయి మనకి.
చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. స్నానం చేయకుండా ఉంటారు కూడా.
స్నానం ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు స్నానం చేయకుండా వెళ్ళకూడదు. పూర్వకాలంలో ప్రయాణాలకి బయలుదేరేటప్పుడు కూడా స్నానం చేసి బయలుదేరమని ఒక నియమం ఉండేది. సాయంకాలం బయలుదేరితే అక్కర్లేదు, కానీ ఉదయం నిద్ర లేచాక ప్రయాణం అయ్యేవాళ్ళు ఇంట్లో నీళ్ళు పోసుకుని వెళ్తే మంచిది.
అట్లా వెళ్ళేవాళ్ళు కాదా రమ్మగారు? అట్లా ఉండేదా?
అంటే వెళ్ళేవాళ్ళు అలా చేసేవాళ్ళు తప్పకుండా స్నానం చేయాలి.
ఆహా,
ఇప్పుడు ఏముంది, పొద్దున్నే కారు ఎక్కేస్తాం, పిల్లలు పాచిమొహాలతో ఎక్కేస్తారు, వెళ్ళాక అక్కడ ఎక్కడో చేస్తాం స్నానం కదా, అలా చేస్తాం కదా.
చెయ్యం రమ్మగారు,
నువ్వు చేయవు.
చేసే వెళ్ళాలంతే, ఏ టైం అయినా అంతే
అదే ఏమైనా సరే, ఏమైనా సరే మా నియమం మేము దీపారాధన చేసే వెళ్ళాలి.
అంతే ఖచ్చితంగా.
స్నానం చేయాలి, దీపం పెట్టాలి. 4ంటికి వెళ్ళు.
బీరువా కూడా తీయం కదా రమ్మగారు, కదా?
అవును. ఇప్పుడు ఈ పచ్చళ్ళు ముట్టుకోవటము, తర్వాత ఉప్పు పసుపు కుంకాలు అవి దాచిపెట్టుకున్నవి తీయటాలు, వాటన్నిటికీ కూడా స్నానం చేస్తే ఒక శుద్ధి ఫీలింగ్ మనకి అలవాటు ఇది. ఇప్పుడు స్నానం చేయకుండా వంట చేసేవాళ్ళు లేరా అంటే బోల్డంత మంది కొల్లలు ఉన్నారు.
అవును.
ఈ పొద్దున్నే ఉద్యోగాలకు పరిగెత్తే వాళ్ళు ఊరికి ముందు స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుంటే ఎలాగా, స్నానం చేశాక ఇల్లు ఎలా తుడుచుకుంటాం, స్నానం చేశాక బట్టలు ఎలా ఉతుక్కుంటాం, అవన్నీ పనులు అయ్యాక స్నానం చేస్తాం. వెసులుబాటే చేయాలి. వెసులు
నియమం అయితే మాత్రం చేయాల్సిందే, అంతేనా?
ఇప్పుడు మీరు ఒక నియమం పెట్టుకుంటే,
మనం పెట్టుకుంటే
మామూలుగా మన జీవితంలో ఏదైనా నియమం పెట్టుకుంటే ఆ లైఫ్ స్టైల్ వేరేగా ఉంటుంది. స్నానం మన నియమం. పొద్దున్నే స్నానం చేసే వంటింట్లోకి ప్రవేశించే వాళ్ళు 50% ఉన్నారు ఇప్పటికీ మన దగ్గర. నేను పాలు గీలు పెట్టేసుకుంటాను, స్టవ్ మీద పెట్టేస్తాను.
స్టవ్ మీద పెట్టేస్తారు.
స్టవ్ ముట్టుకోవడానికి స్నానం చేయాలన్న నియమం నాకు లేదు. ఆ స్టవ్ వేరు, ఆ తర్వాత వంట చేసుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ తుడుచుకుని వంట చేసుకుంటాం. మాకు పాలకి వాటికి అంటు ఫీలింగ్ నాకు లేదు. నా ఉద్దేశం అదే.
అదేలేండి,
పాలకి వాటికి ఏం పర్వాలే, పాలు కాఫీలు పొద్దున ఏదైనా ఉప్మా చేసి అవి ఇవి కింద పడి పొంగల్ చేసి కింద పడితే మళ్ళీ దేవుడి కోసం ఏదైనా చేయదలుచుకున్నప్పుడు మామూలు వంట కాదు, దేవుడి కోసం చేసుకోవాలంటే మళ్ళీ ఒకసారి స్టవ్ కడుక్కుని గట్టు కడుక్కుని
ఖచ్చితంగా.
చేస్తారు.
చేసుకుంటాం. ఇవన్నీ ఏంటంటే అలవాట్లు, నియమాలు, పద్ధతులు ఇళ్లల్లో ఉన్నవి.
మీరన్నట్లుగా నియమం అని పెట్టుకుంటే రమ్మగారు ఎప్పటికీ చేయగలగాలి కదా.
చేయాలి, చేయాలి.
మనకు అది వీలవ్వచ్చు, వీలు కాకపోవచ్చేమో.
ఎప్పుడైనా ఒకసారి వీలు కాకపోతే భగవన్నామస్మరణ చేసుకుని వదిలిపెట్టాలి. చచ్చిపోయినా సరే అనుకోకూడదు, ప్రాణం పోయినా సరే అని అనుకోకూడదు.
దాన్నే పట్టు. <chuckles>
కానీ నియమం పెట్టుకుని పనిచేస్తే కొన్ని విధానాలు ఎప్పుడు బాగుంటాయి జయ. లేవగానే బ్రష్ చేసుకోవటం చకచక, తర్వాత ఏ బాత్రూములు కడగదలుచుకుంటే నిద్ర లేవగానే బాత్రూమ్ కడుక్కునే ఫ్రెండ్స్ ఉన్నారు నాకు.
ఓ,
రోజు బాత్రూమ్ కడిగేవాళ్ళు, కడిగేసేసి స్నానం చేసేస్తారు.
కడిగేసి స్నానం చేసేస్తారా?
ఆ తర్వాతే కాఫీలు, టిఫిన్లు, ఇంకోటి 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 ఇంకోటి.
ఓకే,
పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న వాళ్ళకి ఎలా కుదురుతుంది అంటారు, వాళ్ళకి స్నానం గంట పట్టదు, 5 నిమిషాలు స్నానం చేస్తారు.
అంతే.
వీళ్ళకి నూనె రాసుకుందామా, సున్నిపిండి పెట్టి తోముకుందామా, పసుపు తెచ్చుకుందామా, అదేదో చేద్దామా, ఒంటికి స్క్రబ్ చేద్దామా, ఈ వ్యవహారాలన్నీ ఉన్న వాళ్ళకి ఈ నియమాలు కుదరవు.
అవును,
నియమాలు కుదరవు. స్నానం చేయకుండా వంట చేస్తే ఏదో కొంప మునిగిపోతుంది అన్నది మాత్రం నేను చెప్పలేను జయ. కానీ స్నానం చేసి వంట చేసుకుంటే బాగుంటుంది,
పని చేసుకునేటప్పుడైనా కూడా స్నానం చేసి చేస్తే ఒక ఫ్రెష్ ఫీల్ వస్తుందండి.
ఫ్రెష్ ఫీల్ వస్తుంది.
అవును,
ఇప్పుడు ఇల్లు ఊడ్చుకోవటము అవన్నీ పనులు ఉంటాయి. పని వాళ్ళు ఉన్నారనుకో, అవన్నీ వాళ్ళు ఎవరో పని మనిషి వచ్చి ఇల్లు ఊడుస్తుంది, వాకిలు ఊడ్చి ముగ్గేస్తుంది, గిన్నెలు తోమేస్తుంది, స్టవ్ గట్ట అదే ఖాళీ చేస్తుంది, లేదా రాత్రి నేనే చేసేసుకున్నాను అని అనుకునే విధానం అయితే చేసేయచ్చు.
చక్కగా చేసేయచ్చు.
అలా కాకుండా ఈ 4 పనులు చేసుకోవాల్సిన అమ్మతల్లులు పాపం తెల్లారి స్నానం చేయండి లేకపోతే మంచిది కాదని Ramaa Raavi గారు చెప్పారంటే అలా ఎలా కుదురుతుంది? పని చేసుకోవద్దు, ఎవరు చేస్తారు, ఆవిడొచ్చి చేస్తుందా అని నన్ను కూడా కలుపుతారు అందులో తిట్లలోకి.
<laughs> <laughs>
పని చేసుకుని వంట చేసేటప్పుడు కొంచెం శుభ్రంగా, అంటే ఇప్పుడు మనం వాకిలు ఊడ్చి, ఇల్లు ఊడ్చి, బాత్రూమ్ కడిగి, లేదా బాత్రూమ్ కడకపోయినా బట్టలు జాడిచ్చి అదే బట్టలతోటి వంట చేస్తే శుభ్రత ఉండదు, ఉండదు కదా.
అవును, కొంచెం. అవును, ఖచ్చితంగా.
అవునా? ఈ పాయింట్ని మనసులో పెట్టుకోండి. వంటకి శుచి శుభ్రత రెండు అవసరం. కూరగాయలు కడుక్కోవాలి, శుభ్రంగా కడుక్కోవాలి, చేయాలా? మరి అది వంట దగ్గర నుంచుంటాం. ఇప్పుడు ఆ గట్టు మన బట్టలు నిన్న రాత్రి మన సాయంకాలం వేసుకున్నవి అలాగే పడుకుని లేస్తాం.
గట్టు.
కొంచెం చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మధ్యలో పిల్లలు పిసులు పోసే వ్యవహారాలు కూడా ఉంటూ ఉంటాయి.
ఆహా.
బాత్రూంలోకి వెళ్తాం, పిల్లల బాత్రూంలోకి వెళ్తాం, మన కోసం బాత్రూంలోకి వెళ్తాం.
అవును
కొంచెం చిన్న వయసు వాళ్ళైతే రాత్రి భర్తలతోటి ఉంటారు. ఇది తప్పని సరి వ్యవహారాలు కదా ఇవన్నీ.
అవునవును అవును,
జీవితంలో రకరకాలు ఉంటాయి, వాటి అన్నీ ఉండాల్సింది. ఈ తెల్లారు లేచాక మీ పై పనులన్నీ చేసుకుని వీటి అన్ని చోట్ల నుంచి మీ మీద పడినటువంటి రకరకాల సూక్ష్మక్రిములతోటి మీరు వంట చేయొచ్చా? ఇది మన క్వశ్చన్. చేస్తే ఆ వంట శుచిగా శుభ్రంగా ఉంటుందా? ఇది మీకే క్వశ్చన్.
అంతే.
చేయొద్దు అని నేను చెప్పట్లేదమ్మా, ఆలోచించుకుని చేయండి అని మాత్రం చెప్తా. మనం ఏం పని చేసాం దాని ఎఫెక్ట్ మనం వండే వంట మీద ఉంటుంది కాబట్టి స్నానం చేసి వంట చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
హెల్త్కి ఇంకొంచెం ప్లస్ పాయింట్, మనం ఒక్క పాయింట్ వేసిన వాళ్ళం అవుతాం.
చేతులు శుభ్రంగా ఉంటే మనం ముంజేతుల మీద ఏ మురికి ఉంటే కడుక్కుంటాం కదండి అంటారు, అయినా కొంత క్యారీ చేస్తాం. స్నానం చేసేసరికి ఏమవుతుంది, వేడి నీళ్ళు సన్నీళ్ళు సబ్బో సున్నిపిండో వేసి తోముకుంటాం. మనకు కూడా ఒక ఫ్రెష్ ఫీల్ ఉంటుంది, చేసే వంట శుద్ధంగా ఉంటుంది. వండిన దానికి ఆ దేవుడి దగ్గర పెట్టడానికైనా బాగుంటుంది. స్నానం చేయకుండా వంట చేశాను, ఆ పదార్థం దేవుడికి ఎలా పెట్టను అని అనిపించవచ్చు. మేమందరం స్నానం చేస్తాము, స్నానం చేసే వంట చేస్తామంటే ఒక 250 అయినా వస్తాయి. మిగిలిన వాళ్ళల్లో కొంతమంది ఓ ఇది చేస్తే బాగుంటుంది ఇప్పుడు చెప్పింది కదా అని ఇంకో 250 మంది ఫాలో అవుతారు. గాడిద గుడ్డు అని రాసేవాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి పాతకాలం నుంచి పెద్దవాళ్ళు చెప్పేవి మనకి ఎప్పుడు ప్లస్సేనమ్మా. కుదిరితే వేసుకో, కుదిరినప్పుడు వేసుకో, కుదుర్చుకో,
అది పాయింట్.
ట్రై చేయండి. ఇప్పుడు నిన్నటిదాకా మనం చాలా తీవ్రమైన పరిస్థితుల్లో ఉన్నాం, ఇవాళ కొంచెం రిలాక్స్ అయ్యాం. అంతగా ఇంటికి వెళ్ళంగానే స్నానాలు చేసేయటం, ఆ బట్టలు తడిపేసుకోవడం, పట్టుచీరలైనా తడిపేసేసేయటం, కూరగాయలనైనా సర్ఫ్తో కడిగేసేయటం మానేసాం. కానీ మానేసాం, డెట్టాలు వేసి కూరలు కడిగేసుకోవటము మానేసాం. కానీ జాగ్రత్తగా ఉండటం మాత్రం
కరోనా టైంలో రమ్మగారు ఈయన పంచదార ప్యాకెట్లు కూడా నీళ్ళల్లో వేశారు రమ్మగారు. శభాష్ కదా.
ఉన్నారు. కూరలు డెట్టాలు వేసి కూరలు కడుక్కున్న వాళ్ళు, సర్ఫ్ వేసి కూరలు కడుక్కున్న వాళ్ళు.
అవును.
భయానికి జయ, భయం ఎంత జాగ్రత్త కదా.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
ఆ జాగ్రత్తని కొన్ని విషయాల్లో ఉంచుకోండి.
రైట్.
ఇప్పటికీ మనం బయట నుంచి వెళ్ళగానే కాళ్ళు చేతులు కడిగేసుకుంటున్నాం, శానిటైజర్ అక్కడక్కడ వాడుకుంటున్నాము, కొన్ని చోట్లైనా మరీ గుంపుగా ఉన్నారంటే గబుక్కుని మాస్క్ వేసుకుంటున్నాము కదా.
మాస్క్ పెట్టు.
అట్లాగే ఈ శుభ్రంగా స్నానం చేశాక వంట చేసుకోండి. దేవుడికి దీపము అవి ఎలాగో స్నానం చేసే పెట్టుకుంటాం.
ఇంకొక పాయింట్ ఉంది రమ్మగారు, ఫుడ్ తీసుకోకూడదు, టిఫిన్ కానీ లంచ్ కానీ ఏదైనా కూడా ఆహారం స్నానం చేసిన తర్వాతే తీసుకోవాలంటారు కదా.
అవును, తర్వాత తీసుకోండి.
ఏమండి ఏమన్నా దీనికి సంబంధించి ఏమన్నా ఉన్నాయా రమ్మగారు?
అంటే ఇప్పుడు చెప్దాం, స్నానం చేసేటప్పుడు స్నానం చేయంగానే ఏమవుతుంది, ఒళ్ళు చల్లగా అవుతుంది కదా.
అవును.
ఆహారం వేసుకునేసరికల్లా మొత్తం ఈ ఫుడ్ని అరగదీయటం కోసం రక్తం అంతా పొట్ట వైపుకి పరుగుతీస్తుంది. టిఫిన్ తిని స్నానం చేశారనుకో డైజెషన్ పాడవుతుంది. స్నానం చేశాక తీసుకునే ఆహార స్వీకారంలో పొట్ట సక్సెస్ఫుల్గా పనిచేస్తుంది.
ఓకే, చక్కగా అరుగుదల వస్తుందా?
మనం అరుగుదల కోసం మనం చూడండి, చంటి పిల్లలకి పొట్ట నిండా పాలుండి నీళ్ళు పోసా అంటే బళక్కమని కక్కేస్తారు. కాసిన పాలు ఇచ్చి అంటే ఆకలి పొట్టతోటి నీళ్లు పోయకూడదు, కడుపు నిండా పాలు ఇచ్చాక నీళ్లు పోయకూడదు. రెండు నియమాలు ఉంటాయి. కాసినివ్వాలి, కొద్దిగా పాలు పట్టి నీళ్లు పోస్తాం. పిల్లలకు కూడా స్నానం చేయించి టిఫిన్ పెడతాం, అవునా కాదా?
అవునండి, అవును.
అదే నియమం మనకు కూడా ఉంచుకోండి. ఇంకా కొంచెం పెద్ద ఏజ్ మ్యానపాజ్లు అవి వస్తే ఆడవాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. వీళ్ళు స్నానం చేశాకే టిఫిన్ తినటం మంచిది. టిఫిన్ తిని వెంటనే నీళ్ళకి వెళ్ళబోకండి, అది మంచిది కాదు. ఎందుకంటే మనం ఏం చేస్తాం, నీళ్ళతోటి బాడీ బ్లడ్ ప్రెషర్ ఈ సర్క్యులేషన్లో ఇవి మార్చేస్తాం స్నానం వల్ల. ఒళ్ళంతా తోముతాము, నీళ్ళు పోసుకుంటాం, వేడివో చల్లవో ఏవో పోస్తాము, బాడీ చల్లబడుతుంది.
అవును.
మనకు కావాల్సింది ఏంటి? పొట్టలో హీట్ ఉండాలి. ఆ వేడే కదా మీకు ఆ అన్నాన్ని కరిగించేది, ఫుడ్ని.
అవునవును అవును.
ఇప్పుడు అన్నం కాదండి, టిఫిన్ అంటే 4 ఇడ్లీలైనా తింటాంగా తెల్లవారి, పైగా అది బ్రేక్ఫాస్ట్.
ఏదైనా
రాత్రి తిన్న తర్వాత మళ్ళీ ఇప్పుడే తింటున్నాం, రక్తం పరుగులు పెడుతుంది పొట్టకి, శక్తి అంతా ఇంట్లో ఉన్న వేడంతా అక్కడ పనిచేయటం మొదలు పెడుతుంది. నీళ్ళు పోసి చల్లార్చేస్తే చెప్పండి, మంట పెట్టి నీళ్ళు పోసాము ఏమవుతుంది?
పొగొస్తుంది.
<laughs> అది మంట పెట్టి దాని మీద నీళ్ళు పెట్టాలి, దాంట్లో పెట్టకూడదు. మనం పుట్టినప్పటి నుంచి నేర్చుకుంటూనే ఉన్నాం కదా, కొత్త కూరలు నేర్చుకుంటాం, కొత్త ఏవో టిఫిన్లు నేర్చుకుంటాం, హెయిర్ స్టైల్ మారుస్తాం, చీర కట్టు మారుస్తాం, అన్ని ఏమీ మారకుండా అలాగే ఉన్న వాళ్ళు కూడా కొన్ని కొత్త కొత్తవి ఇంప్లిమెంట్ చేస్తారు కదా.
అవును అవును. నేర్చుకుంటూ ఉంటాం కదా రమ్మగారు.
చచ్చేదాకా నేర్చుకోవాల్సిందే. ఏదో ఒక మంచి విషయం మనకి తెలియంది లేదా తెలిసినా మనకి ఆచరించడం కుదరంది, కొంచెం చిన్న చిన్న మార్పులు చేసుకుంటే హెల్తీ లివింగ్కి ఇవన్నీ హెల్ప్ చేస్తాయి.
తప్పకుండా అండి. నమస్తే రమ్మగారు.
నమస్తే.